విశాఖ సిటీ దారుణాలకు అడ్డాగా మారుతోంది. విశాఖలో ప్రియురాలి పట్ల ప్రియుడే నయవంచకుడిగా మారాడు. యువతితో చనువుగా ఉన్న సమయంలో వీడియో తీసి బెదిరింపులకు పాల్పడ్డాడు. ఆపై తన ముగ్గురు ఫ్రెండ్స్కు కూడా వీడియోలు షేర్ చేశాడు. వారంతా నీచంగా వ్యవహరించారు. ఆ యువతిని బెదిరిస్తూ ఆమెపై అత్యాచారానికి పాల్పడటం కలకలం రేపింది. చివరికి ప్రేమించి పెళ్లి చేసుకుందామని చెప్పినోడు కూడా ఆ వీడియోతో బెదిరింపులకు దిగటంతో తీవ్ర వేదనకు గురైంది. మానసికంగా కుంగిపోయింది. దిక్కుతోచని స్థితిలో సూసైడ్ చేసుకోబోయింది. కానీ కూతురి ఆత్మహత్యాయత్నాన్ని అడ్డుకున్న తండ్రి ఆమె ఆవేదన వెనుకున్న కారణాలపై ఆరా తీశాడు. దాంతో జరిగిందంతా చెప్పి కన్నీరు మున్నీరైంది ఆ బాధితురాలు. అయితే ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి అన్యాయం మరొకరికి జరగకూడదనే ఆలోచనతో విశాఖ పోలీసులను ఆశ్రయించారు బాధితురాలి కుటుంబ సభ్యులు. కేసు నమోదు చేసిన పోలీసులు నలుగురు నిందితుల్ని అరెస్ట్ చేశారు. పోలీసుల విచారణలో కీలక విషయాలు వెల్లడయ్యాయి. ఇక ఈ దారుణ ఘటనపై ఏపీ హోంమంత్రి అనిత సీరియస్ అయ్యారు. విశాఖ సిపి శంఖబ్రత బాగ్చీతో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. నిందితులను కఠినంగా శిక్షించాలని ఆదేశించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని, బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు హోంమంత్రి అనిత.